అండి హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీ టెట్కి సంబంధించి సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇక్కడ రీసెంట్గా జరిగినటువంటి ఏపీడిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అడిగినటువంటి బిట్స్ అయితే డిస్కస్ చేద్దామండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, సూర్యుని చుట్టూ పరిభ్రమించడానికి పదకొండు సంవత్సరాల పదకొండు నెలల సమయం తీసుకునే గ్రహం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ బృహస్పతి లేదా గురుడు. నెక్స్ట్ వన్, వాతావరణంలో అత్యధిక పరిమాణంలో ఉన్న మూడవ వాయువు ఏది? Answer option four argon. వాతావరణంలో ఎక్కువ భాగం ఉన్నది నైట్రోజన్, రెండవ ప్లేస్లో ఉన్నది ఆక్సిజన్, మూడవ ప్లేస్లో ఉన్నది ఆర్గాన్. నెక్స్ట్ వన్, భూ సరిహద్దులను తెలిపే పటాలు వీటికి ఉదాహరణ. భూ సరిహద్దులను తెలిపే పటాలు అనేవి పెద్ద తరహా పటాలకి ఉదాహరణలు. Answer option three. Next one, మృత్తికలు ఏర్పడడానికి క్రింది వాటిలో ఒకటి కారకం కాదు. మృత్తికలు ఏర్పడడానికి కారణం కారకం కానిది ఆప్షన్ టూ రసాయన ఎరువులు. సేంద్రియ పదార్థం, కాలం, మాతృశిల ఈ మూడు కూడా మృత్తికలు ఏర్పడడానికి కారకాలు. నెక్స్ట్ వన్, భారతదేశంలోని వన్యప్రాణులకు సంబంధించి కింద ఇవ్వబడిన వాటిలో సరైన వాటిని గుర్తించండి. సో ఇక్కడ బి మరియు సి అనేవి సరైనవి. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ గిర్ అడవులు భారతీయ సింహాలకు సహజ ఆవాసంగా ఉన్నాయి. భారతదేశంలో దాదాపు తొంభై వేల జంతు జాతులు ఉన్నాయి. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లోని కొండలు పర్వతాలకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొండలు పర్వతాలకు సంబంధించి సరికాని వాక్యం ఆప్షన్ ఫోర్ ఉత్తర భాగంలోని కొండల సగటు ఎత్తు సుమారు ఆరు వందల మీటర్లు అనేది సరికాదు. ఉత్తర భాగంలోని కొండలు ఎక్కువ ఎత్తును కలిగిన పర్వతాలను పోలి ఉంటాయి. నెక్స్ట్ ఈ కొండలు చార్నోకైట్స్ మరియు కొండలైట్ శిలలతో ఏర్పడతాయి. ఈ నేలలు ఎర్ర మరియు రాతి నేలలు. నెక్స్ట్ వన్, సుమారు ఈ అక్షాంశానికి దక్షిణంగా భారతదేశ ప్రధాన భూభాగ విస్తీర్ణం తగ్గడం ప్రారంభమై హిందూ మహాసముద్రం వైపు విస్తరిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ వన్ ఇరవై రెండున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం.
నెక్స్ట్ వన్, అర్ధచంద్రాకారపు ఇసుక దిబ్బలను ఇలా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ త్రీ బార్కన్లు. అర్ధచంద్రాకారపు ఇసుక దిబ్బలను బార్కన్లు అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, పశ్చిమ విక్షోభాలకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. పశ్చిమ విక్షోభాలకు సంబంధించి సరికాని వాక్యం ఆప్షన్ ఫోర్, ఇవి మధ్య భారతదేశానికి తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షపాతాన్ని ఇస్తాయి అనేది సరికాదు. ఇవి తుఫాను వాయుగుండాలు. ఈ పశ్చిమ విక్షోభాలు అనేవి మధ్యధరా సముద్రం నుంచి వీస్తాయి. ఇవి భారతదేశానికి శీతాకాలంలో వస్తాయి. నెక్స్ట్ వన్, బంగాళాఖాతంలో కలిసే ద్వీపకల్ప నదులకు అరేబియా సముద్రంలో కలిసే చిన్న నదులకు మధ్య జల విభాజక క్షేత్రంగా ఇవి కలవు. ఆన్సర్ ఆప్షన్ త్రీ పశ్చిమ కనుమలు. నెక్స్ట్ వన్, ఇది మత్స్య మహాజనపదానికి సంబంధించిన పెద్ద పట్టణం. ఆన్సర్ ఆప్షన్ త్రీ విరాట నగరం. నెక్స్ట్ వన్, చిహల్గని వ్యవస్థను ప్రారంభించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? చిహల్గని వ్యవస్థను ప్రారంభించిన ఢిల్లీ సుల్తాన్ option four Iltutmish. Next one, Rajasekhara Charitam అనే పుస్తకాన్ని రచించిన కవి ఎవరు? రాజశేఖర చరితం అనే పుస్తకాన్ని రచించిన కవి ఆప్షన్ టూ మాదయగారి మల్లన. నెక్స్ట్ వన్, పదిహేడు వందల డెబ్బై రెండు కొత్త న్యాయ విధానాన్ని అనుసరించి దివానీ అదాలత్ అనగా? దివానీ అదాలత్ అంటే civil court. Answer option one. Next one, Serampore మిషన్ను స్థాపించడంలో సహకారం అందించిన విలియం క్యారీ ఈ దేశానికి చెందిన వ్యక్తి. Answer option two Scotland. Next one, పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షుడిగా ఉన్నవారు ఎవరు? Answer option one Sardar Vallabhbhai Patel. Next one, పద్దెనిమిదవ శతాబ్దం చివరలో ఫ్రాన్స్లో ప్రజలు ప్రభుత్వానికి చెల్లించే ప్రత్యక్ష పన్ను ఏది? ఫ్రాన్స్లో ప్రజలు ప్రభుత్వానికి చెల్లించేటువంటి ప్రత్యక్ష పన్ను టెయిలే. Answer option one.
Next one, April సిద్ధాంతాలతో సంబంధం కలవారు. ఏప్రిల్ సిద్ధాంతాలతో సంబంధం కలిగినది option three Lenin. Next one, enabling చట్టం పంతొమ్మిది వందల ముప్పై మూడుకు సంబంధించి వాస్తవం కానిది. ఆన్సర్ ఆప్షన్ త్రీ, ఇది మీడియాను స్వతంత్రంగా వ్యవహరించడానికి అనుమతిచ్చింది అనేది సరికాదు. ఈ ఎనేబులింగ్ చట్టం అనేది జర్మనీలో నియంతృత్వాన్ని ఏర్పరిచింది. హిట్లర్కు అన్ని అధికారాలను కట్టబెట్టింది. ఇది అన్ని రాజకీయ పార్టీలను, కార్మిక సంఘాలను నిషేధించింది. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ఆరులో ఇంపీరియల్ ఫారెస్ట్ పరిశోధన సంస్థను ఇచ్చట ఏర్పాటు చేశారు. Answer option four Dehradun. Next one, bugyal అనేది దీనిని సూచిస్తుంది. బుగ్యాల్ అనేది ప్రకృతి సిద్ధమైన విశాల పచ్చిక బయళ్లను సూచిస్తుంది. Answer option one. Next one, పంతొమ్మిది వందలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మధ్యకాలంలో ప్రతి వెయ్యి మందికి యుద్ధ మరణాల సంఖ్య. Answer option one forty four point four. Next one, Germany ఆర్థిక పునర్నిర్మాణ బాధ్యతను హిట్లర్ ఈ ఆర్థికవేత్తకు అప్పగించెను. Answer option one Hjalmar Schacht. Next one, పవనాలకు సంబంధించి సరైన సమాధానాన్ని కనుగొనండి. పవనాలకు సంబంధించి సరైన సమాధానం ఆప్షన్ టూ చినూక్ అనేది కెనడా, అమెరికా సంయుక్త రాష్ట్రాలలో రాకీ పర్వతాలకు తూర్పుగా ఏర్పడేవి. ఫ్రాన్స్ ఫ్రాన్స్ అంటే ఆల్ప్స్ పర్వతాల నుంచి స్విట్జర్లాండ్ మీదకు వచ్చే పవనాలు. బోరా అంటే యుగోస్లావియాలోని పవనాలు. చెర్క్స్ అంటే దక్షిణాఫ్రికాలోని పవనాలు. నెక్స్ట్ వన్, భారతదేశం మృత్తికలకు సంబంధించి సరైన సమాధానాన్ని గుర్తించండి. ఒండ్రు మృత్తికలు twenty three point four zero percentage ఉన్నాయి. నల్లరేగడి మృత్తికలు twenty four point one two percentage. Next ఎర్ర మృత్తికలు twenty nine point zero eight percentage ఉన్నాయి. లాటరైట్ మృత్తికలు four point three zero percent ఉన్నాయి. Answer option one. Next one, Mandal commission ముఖ్య సిఫార్సులను అమలు చేసిన వారు. మండల్ కమిషన్ ముఖ్య సిఫార్సులను అమలు చేసినది option two V P Singh.
నెక్స్ట్ వన్, చరిత్ర అనేది శాస్త్రీయమైనది, మానవీయమైనది, హేతుబద్ధ మరియు స్వీయ ద్యోతకమైనది అని చెప్పినవారు? Answer option four Herodotus. Next one, మౌర్యుల చరిత్ర రచనకు ఆధారం కాని గ్రంథం ఏది? మౌర్యుల చరిత్ర రచనకు ఆధారం కాని గ్రంథం ఆప్షన్ త్రీ అశ్వఘోషుని బుద్ధ చరిత్ర. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. ఇందులో సరికాని జత ఆప్షన్ టూ గుణాఢ్య గాథా సప్తశతి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో దాదాబాయి నౌరోజీకి సంబంధం లేని అంశం లేదా అంశాలను గుర్తించండి. దాదాబాయి నౌరోజీకి సంబంధం లేని అంశం ఏ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ బొంబాయిలో ముస్లిం కుటుంబంలో జన్మించారు అనేది సరికాదు. ఈయన రస్తే గోఫ్తార్ అనే సంస్థను ప్రారంభించారు. గ్రాండ్ ఓల్డ్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలువబడ్డారు. సంపద తరలింపు సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.